హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. ఎప్పుడూ చేసుకునేలా semiya payasam కాకుండా ఇలా కొత్తగా పల్లీలు అండ్ సేమియాలతో చేసుకోండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మనకు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అండ్ హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇక్కడ ముందుగా నేనైతే ఒక ఐదు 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 మెంబర్స్కి సరిపడా సేమియాలను అయితే చేస్తున్నానండి. semiya payasam అయితే అందుకని చెప్పేసి సేమియాలు అలానే పల్లీలు తీసి పక్కనుంచుకున్నాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని అయితే చక్కగా ఉండలేమీ లేనట్లుగా ఒక గిన్నెలో అయితే కలిపి పక్కనుంచుకున్నానండి. ముందుగా మనమైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత పల్లీలను అయితే మంచిగా ఒక ఐదు నిమిషాల వరకు మంట సిమ్లో ఉంచి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను అయితే ఒక ప్లేట్లో తీసి పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో మనమైతే సేమియాలను అయితే వేసి చక్కగా మంట సిమ్లో ఉంచి అయితే ఒక ఐదారు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఇవి మంచిగా అయితే వేయించుకోవాలండి. ఇక్కడ మీ క్వాంటిటీని బట్టి మీరు సేమియాలని పెంచుకోవచ్చు, అలానే తగ్గించుకోవచ్చు అండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న సేమియాలను అయితే ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో అయితే సేమియాలకు సరిపడా నీళ్ళనైతే పోసుకొని నీళ్ళన్నీ బాగా మరిగే వరకు అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత మనమైతే ముందు కలిపి పెట్టుకున్న బియ్య పిండి నీళ్ళనైతే వేసేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మనకు బాగా మరిగిపోతాయండి నీళ్ళైతే. అప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాలను అయితే వేసేసి చక్కగా ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకున్నట్లయితే మంచిగా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సేమియాలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పుకు వచ్చేసి కప్పున్నర బెల్లాన్ని అయితే తురుమునైతే తీసుకుంటున్నానండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే ఒక కొద్దిగా తగ్గించుకోండి. మీ రుచికి సరిపడా మీరైతే బెల్లాన్ని అయితే తీసుకోండి. ఇక్కడ చక్కెర కూడా తినే తినాలనుకునే వాళ్ళు చక్కెరనైనా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ బెల్లంతో యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక రెండు నిమిషాలు బెల్లం మొత్తం పూర్తిగా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. చక్కగా ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఒక రెండు యాలకులను అయితే వేసుకోవచ్చండి దంచి. అంతేనండి, మనకైతే చాలా సింపుల్గా అయితే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అవేమీ లేనట్లుగా జస్ట్ సింపుల్గా పిల్లలకు నచ్చేలాగా అయితే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. చల్లగా ఉన్న వాతావరణంలో పిల్లలకు వేడి వేడిగా ఇలా పాయసంలో పల్లీలు వేసి చేసి పెట్టారనుకోండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి.
పల్లీలు వేసిన తర్వాత ఎక్కువగా ఉడకనివ్వకండి పాయసం, పల్లీలు మెత్తబడిపోతాయండి, టేస్ట్ అంత బాగుండవు. కాబట్టి అప్పటికప్పుడు పైన వేసుకొని అయితే సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి